చూడండి, మన సప్తగిరి సర్కిల్లో సముద్రం ఉన్నట్టుంది చూడండి. వర్షం, రోడ్ల పైన నీళ్ళు ఎట్లా వస్తున్నాయి చూడండి. నేను గత 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాను, ఆ సప్తగిరి సర్కిల్లో తగ్గు మాత్రం అట్లే ఉంది, సముద్రం తలపిస్తుంది ఇది. ముందరకు పోయేకు లేదు, అంత నీళ్ళు ఉన్నాయి. ఇవన్నీ రాజు రోడ్డుకి వెళ్తా నీళ్ళన్నీ. అబ్బాబ్బాబ్బా, వర్షం అయితే వస్తూనే ఉంది, ఇంకా తగ్గడంలే. చూడండి, మొత్తం నీళ్ళే రోడ్డు పైన, సముద్రం ఉన్నట్టుంది. ఓ నాయన, శ్రీఖండ్ సర్కిల్ ఈరోజు భారీగా ఉంటుంది నాకు తెలిసి. పెరిగిపోయి నీళ్ళు, నీళ్ళు చాలా పెరిగిపోయాయి. అబ్బా, భారీ వర్షం పడుతుంది. ఈ శ్రీఖండ్ సర్కిల్ తాండవ పడుతుంటుంది నాకు తెలిసి. నాడు ముందుగానే తగ్గు Anantapur లో శ్రీఖండ్ సర్కిల్ తాండవ తాండవ పడుతుంటుంది. అది చూడండి, నీళ్ళు సముద్రం తులకలు కొట్టినట్టుంది. ఇది హైట్ లేదు, ఇక్కడ తగ్గు ఉంది. మొత్తం ఎక్కడెక్కడ నీళ్ళన్నీ సాయినగర్లోకి ఇట్లా పైన పెద్ద ఆసుపత్రి వచ్చే నీళ్ళన్నీ ఇటు వస్తాయి. అబ్బా, చూడండి, తులుకులు తులుకులు కొడుతుంది. అయ్యి ఆటోలు చూడండి, అర్ధం ఆటోలు వస్తున్నాయి. మనల్ని జరుగుతున్నారు ఆటోలలో. బాబా, ఏయ్ ఆటోలు అన్నీ క్లీన్ అవుతున్నాయి బాగా. అది చూడండి ఎంత నీళ్ళు, ఏం కదా అబ్బా. Anantapur లో ఇంకా ఎక్కడెక్కడ వర్షము భారీగా పడుతుందో కామెంట్ చేయండి. అట్లే అది చూడండి మనం ఎంత వర్షం ఏం కదా. వెహికల్స్ చూడండి, ఆటోలు టైర్లు అన్నీ మునిగిపోతున్నాయి. మీకు ఆల్రెడీ టూ వీలర్లు పెట్టినారు కదా, టూ వీలర్లు చూడండి. అబ్బబ్బబ్బ, 9 ఇది వర్షం వస్తానే ఉంది, తగ్గేటట్లేదు. అబ్బబ్బబ్బ చూడండి దుమ్ము దుమ్ము లేకుండా వస్తున్నారు ఆటోలు. నేను చిన్న పిల్లలు అప్పుడు నేను చూస్తున్నాను ఈ సప్తగిరి సర్కిల్లో ఇక్కడ నీళ్ళు మాత్రం నిలబడతానే ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా తగ్గింది వర్షం, నీళ్ళేం తగ్గలే, వర్షం తగ్గింది, నీళ్ళేం తగ్గలే. వర్షమేం అట్లే వస్తానే ఉంది. ఈ నీళ్ళన్నీ రాజు రోడ్డుకి వెళ్తాయి. అది చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి. ఇంకా మున్సిపల్ ఆఫీస్ అయితే ఇంకా కాబట్టినట్లుంటాయి నీళ్ళు. సో వీడియో కొద్దిగా లెంత్గా ఉండొచ్చు, ఎందుకంటే అది చూడండి ఇంకా పెరుగుతానే ఉన్నాయి నీళ్ళు పైకి. సముద్రం సముద్రం ఉన్నట్లుంది, అంత వర్షం వస్తుంది. ఓర్ నైన్ సముద్రం ఉన్నట్లు చూడండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియో లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తుంది. మన సముద్రం ఉన్నట్లు చూడండి. వెహికల్ ఎన్ని వచ్చినా చూడండి బయటికి ఇప్పుడు. ఏయ్ ఏయ్ వాంచుతున్నారు వెహికల్స్ వెహికల్లో.
ఆడ చూడండి, ఆటో టైర్లు అన్నీ మునిగిపోయినాయి. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో త్వరగా పొందాలంటే తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. మరొక మంచి వీడియోతో కలుస్తా. Thank you.